హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సండే స్పెషల్ అన్నీ చూపిస్తాను మా ఇంట్లో. చూద్దాం పదండి. ఇప్పుడే చికెన్ అయితే తెచ్చాను, చికెన్ చేస్తుంది ఈరోజు బిర్యానీ చూపిస్తా పదండి. ఈ కాయలు ఆడే దానిమ్మకాయలు ఆడకపోతే ఆడ కూడా ఉంటాయి తోటలో, అట్లా పండిపోయి ఉంటాయి. ఈ పాటికి చికెన్ కోస్తాం, బిర్యానీ చేస్తుందంట. దీన్ని పడు
దీన్ని బిర్యానీలో సరిపోతుందా? అది కూర.
కూరలోకి ఇదే. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నీళ్ళు తీసుకుంటున్నా, నీళ్ళు తీసుకుంటున్నాను.
నీళ్ళు కాదు, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
బిర్యానీ
దానికి ఎండ చిన్నంగా ఇట్లా బయట, దానికి ఆడకపోవాలా ఏం అర్థం కదా.
దాకా ఆడ పడుకోనింది. అలా ఇక్కడ
దేంట్లో చేస్తుంది? దీంట్లో
నేను బియ్యం కడుక్కొస్తా.
కంకు చూడండి అంత స్వీట్ కానీ ఇంకా తీసుకుంది ఆయన కాడ, బండి ఆయన కాడ. మనం ఆడికి కానీ పోతే ఆడ కూడా ఉంటాయి. ఆడపోతే పెద్ద సంగం అక్కడ దానిమ్మకాయ చెట్టు, దానిమ్మకాయలు అవన్నీ కాస్తున్నాయంట. ఆడకు కూడా వీడియో తీసుకుని వద్దాం ఒకసారి పోతే. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కాకరకాయ చెట్టు ఇది. చెట్టు ఏంటంటే మనం వేసింది కాదు, అసలు పడి మలిసింది ఇది. ఎటగా వేసింది కాయలు. ఆడ మలిసింది అది మొదలు ఏడదాకా కోసేసి పండిపోతాయి అట్టుంటాయి.
నువ్వెందుకు అది పడిపోతున్నావు?
ఇదంతా ఆడ ఉండింది అంట.
పెద్ద కాయలు విత్తనాలు ఉన్నాయి ఇంటికాడ, తోటలో విత్తనాలు. ఇవి ఆ పక్క. ఎప్పుడైనా మనం వేసిన చెట్టు పెరగదు, దానికి అదే మలిస్తే దాని ఇష్ట ప్రకారం మలుస్తుంది, దాని ఇష్ట ప్రకారం పెరగద్ది అనమాట. అది ఆడ గొడు పోతుంది. ఇంకా అది మిద్ది మీద గణేసి మిద్ది మీద కూడా వెళ్ళిపోద్ది. పోయినసారి ఇల్లు కనిపి ఈ చెట్లల్లో కనిపి
గుచ్చుకుంటున్నాయి.
ఇప్పుడు ఏడాడా చూసింది కాయలేం కనిపిలా.
ఇదిగో ఏడాది.
ఈ అదగు ఇంకంతే.
ఓయే కర్రెట్టు
ఆడేం చేస్తున్నావు నువ్వు? దేని ఆడ పెట్టేసావు? దేనికి అది కూరకాయ?
బిర్యానీ
దాని నిండా ఆడొస్తుంది నీకు.
మసాలా అయితే వేస్తున్నారు.
చికెన్ వేస్తుంది ఇప్పుడైతే. ఆపేసే దాని కింద కూడా చేసేదే ఇదేంది.
ఆపేసా. పెరుగు బిర్యానీలో పెరుగు
అయిపోయినాయి రెండు అయితే.
కూర.
చికెన్
కూర ఇది.
బరువు లేక నీళ్ళు.
ఇదండి బిర్యానీ అయితే
బిర్యానీ అయిపోయింది.
రెడీ.
వచ్చేసి పెరుగు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసి 7 అవుతుంది. ఈరోజు ఏందో తెలుసు కదా, చంద్రగ్రహణం 9:56 నుంచి 1:30 దాకా. ఈరోజు మా ఇంట్లో దాని గురించి ఏమేమి చేశారో చూపిస్తాను. 6 గంటలకే గ్రహణం అని చెప్పి దరబాయి అన్నీ వేసారు, దరబాయి అన్నీ వేసారు తినే వాటి మీద. ఇదిగోండి, ఇది అనమాట దర్భ అంటే.
ఇక్కడ దేవుడి దగ్గర కూడా అంతేను. అవన్నీ ఏంటంటే మనం 6 గంటలకే మూసేయాలి. అసలు మధ్యాహ్నం నుంచే మూసేస్తారు అన్నీ గుడులు అవన్నీ. ఈరోజు మధ్యాహ్నం నుంచి మూసేస్తుంటారు. అందుకని మనం కూడా దేవుడి ఇంటికి అన్నిటికీ గుడ్లు వేసేయాలి. ఇంకోటి ఏంటంటే మనం తినే వస్తువులు ఉంటాయి కదా, అన్నం అవి, వాటి మీద గెరికన్నా లేకుంటే దరబన్నా వేసి పెట్టుకోవాలి. టైం వచ్చేసి 9:57 అయితే అవుతుంది. బయట చూస్తా కదండి, ఇప్పుడే స్టార్ట్ అయింది. చూస్తా కదండి ఎట్టుందో.
ఇప్పుడైతే స్టార్ట్ అయింది చూడండి ఎట్టుందో చూపిస్తాను. చూడండి ఎట్టున్నదో. మీకు ఫోన్లో అయితే అంతగా కనిపించదు, జస్ట్ ఒక్కరంత గ్రహణం పట్టున్నది. ఇదిగో చూడండి, ఫోన్లో అయితే కనిపించట్లేదు. నేను ఇప్పుడు దాకా అయితే ఇంత క్లియర్గా చూడలే పట్టింది. ఇదిగో కనిపిస్తున్నదా ఎట్టున్నదో చూడండి లైట్గా.
మా ఏరియా సైడ్ మబ్బు అయితే లేస్తుంది అనమాట. మబ్బు అయితే అడ్డం వచ్చేస్తుంది.
ఇప్పుడు చూడండి గైస్, టైం అయితే 11 అయింది. చూడండి హాఫ్ అయితే పట్టింది, అంటే సగం అయితే పూర్తిగా పట్టింది అనమాట. ఒక సైడ్ ఏమంటే రెడ్గా, ఒక సైడ్ వైట్గా ఉంది. ఎంత క్లియర్గా ఉందంటే అట్టుంది. ఫోన్లో అయితే కనిపించట్లేదు, డైరెక్ట్గా చూసేదానికి ఫోన్లో చూసేదానికి చాలా తేడా ఉంది. హాఫ్ అయితే పట్టింది అనమాట.
ఇప్పుడైతే పూర్తిగా పట్టేసింది అనమాట గ్రహణం. చూడండి మొత్తం డార్క్ అయిపోయింది. అంటే డార్క్ అంటే రెడ్గా అయిపోయింది మొత్తం. వైట్ మూన్ కాస్త బ్లడ్ మూన్ అయిపోయింది. చూడండి ఇప్పుడు జూమ్ చేస్తా చూడండి అట్టంతో మొత్తం రెడ్గా అయిపోయింది అనమాట. ఓకే గైస్, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకే గైస్, చూసారు కదా వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.